Mutton curry half kilo mutton తీసుకుని శుభ్రం క్లీన్ చేసుకుని మూడు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు పెరుగు మీద మేగడి, ఒక చిటికెడంత పసుపు, ఒక స్పూన్ సాల్టు, నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకుని బాగా మటన్కు పట్టేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మనమే మెత్తగా నూరుకోవాలండి. కలంలో నూరుకుంటేనే బాగా వస్తుంది అది టేస్ట్. ఒక హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్, దాన్ని మటన్ పట్టేలాగా బాగా కలపాలి. ఒక గంట పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి బాగా హీటెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు చీలికలు వేసుకుని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని దాన్ని పేస్ట్లా చేసుకోవాలి. కుక్కర్ గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి నాలుగు యాలక్కాయలు, నాలుగు లవంగ మొగ్గలు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టిన మటన్ అందులో వేసుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ తీసేసి మూత పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టుకుని వాటర్ అంతా మటన్లో వాటర్ అంతా సపరేట్ అయ్యేలాగా ఉడికేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలి.
ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత వాటర్ అంతా అయిపోయి ఆయిల్ సపరేట్గా వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడే మటన్ కుక్ అయిపోయింది. ఉల్లిపాయ పేస్ట్ అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. దాంట్లో ఒక పావు లీటర్ నీళ్లు ముక్కలు ములిగేలా పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మూత పెట్టుకోవాలి. ఐదు విజిల్ వేసిన తర్వాత స్టవ్ కట్టేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి. చూడండి ఎలా కుక్ అయిపోయిందో. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ జీడిపప్పు పేస్టు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ వెలిగించి రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. కూరలో ఆయిల్ సపరేట్గా రావాలి. వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర జల్లుకుని, ఇక్కడ కొత్తిమీర లేదండి, కొంచెం కొత్తిమీర జల్లుకుని తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకు తింటే సూపర్ ఉంటుందండి కూర. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంటుంది.